బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు మంచి కార్యక్రమాలు చేస్తే బీఆర్ఎస్ ఓడవలేకపోతుందన్నారు సీఎం ఇప్పటికైనా ప్రభుత్వానికి సహకరించాలని సూచించారు గతంలో పాటు గ్రాంట్స్ డిమాండ్స్ చేసి పాస్ చేసుకుని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యే ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినే మార్షాల్సుని బట్టి గొర్రెలు ఇచ్చినట్టు ఈచి బజార్లో పడేసిండు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిన అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించినామా అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడినంతసేపు మైక్ ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఇక్కడ ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పది ఇచ్చి వదిలించుకోవాలి మంచోని పది ఇచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదక్క నేను ఇప్పటికూడ చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెలు నుండి అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటోని కాదు అధ్యక్ష నేను అందుకే అక్కలతో పాటు వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతు రుణమాఫీని అభినందించండి మాదిగల వర్గీకరణకు సహకరించండి